Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నిన్నటి వీడియోకి అయితే మంచి కామెంట్స్ అయితే చేశారండి, మా సపోర్ట్ మీకు ఎప్పుడు ఉంటుందక్క అని చెప్పేసి. సో అందరికీ thank you so much అండి. సో ఇలానే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. సో ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. కొత్త వారైతే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేసి ఆల్ అనే బటన్ ప్రెస్ చేయడం వల్ల నేను ఎప్పుడైతే వీడియో అప్లోడ్ చేస్తానో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. అందరికన్నా ముందే చూసేయచ్చు. ఈ రోజు వీడియో ఈవినింగ్ స్టార్ట్ చేశానండి. నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ వరకు షూట్ చేశానమాట. వీడియో ఏంటి అంటే పెసరపప్పు గారెలు చేస్తున్నాను అనమాట ఈవినింగ్ టైంలో. నెక్స్ట్ డే వచ్చేసి అవే గారెలతో పులుసు పెట్టేశాను. మార్నింగ్ రొటీన్ కూడా మీతో షేర్ చేసుకోబోతున్నానండి. సో ఇక్కడ నుంచి వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాము. మా అత్తయ్య గారు బొబ్బరిపప్పు, పెసరపప్పు, అలాగే పెసరపప్పు కొంచెం ఉందని చెప్పేసి కొంచెం పెసలు కూడా వేసానులేండి. అన్నీ కొంచెం కొంచెం ఉన్నాయన్నమాట. పెసలు కాదులే కానీ పెసరపప్పు బొబ్బర్లు కొంచెం కొంచెం ఉన్నాయి, అవి పాడైపోతాయని చెప్పేసి గారెలు చేస్తూ ఉన్నామండి. మా అత్తయ్య గారు పెసరపప్పు బొబ్బరిపప్పు గాలించేశారండి. గాలించేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఆరబోసారనమాట. అంటే మనకి మినపగుళ్ళు వేసామనుకోండి జిగురుంటుంది కాబట్టి కొంచెం వాటర్ ఉన్నా ఏం కాదు, కానీ పెసరపప్పు బొబ్బరిపప్పు కొంచెం వాటర్ ఉన్నా కానీ లూజ్ అయిపోతుందని చెప్పేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే క్లాత్ మీద ఆరబోసారనమాట. తర్వాత గ్రైండర్ వేస్తూ ఉన్నారు హాల్లో. నేనేమో సబ్జా గింజలు కలుపుతున్నానండి. మధ్యాహ్నం టైంలో అన్నం తినేసిన తర్వాత ఒక త్రీ స్పూన్స్ సబ్జా గింజలు అయితే నానబెట్టేశాను. అవి ఎక్కువగా నానక్కర్లేదండి, ఎమ్మటే ఉబ్బుతున్నాయి అనమాట, మంచిగా నానిపోతున్నాయి. ఒక టూ are three hours నానితే సరిపోతుందని చెప్పేసి అన్నం తినేసిన తర్వాత నానబెట్టేశాను. ఇక నిద్ర లేచిన తర్వాత రేవతి అడుగుతూ ఉందన్నమాట, సబ్జా గింజలు కలిపి ఇవ్వు అని చెప్పేసి. కొంచెం షుగర్ యాడ్ చేశాను, అది కరగాలని చెప్పేసి కొంచెం కలిపేసి మూత పెట్టేశాను. కూలింగ్ వాటర్ కలిపేశానండి, చల్లగా అయితే బాగుంటుందని చెప్పేసి. ఒక ప్యాకెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అనమాట. మాకు వచ్చేసి ఫోర్ డేస్ వచ్చిందండి. మా వారు సబ్జా గింజలు తీసుకొచ్చేటప్పుడు రాగులు కూడా తీసుకొచ్చారండి. మధ్యాహ్నం టైంలో రాగి జావ కాచుకొని తాగితే మంచిది, చలవ చేస్తుందని చెప్పేసి రాగులు కూడా తీసుకొచ్చి టూ డేస్ అవుతుంది. ఇక నేనే కొంచెం బతికిచ్చాను అనమాట, ఎండలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి. అవైతే ఒకసారి కడిగేసి గాలించేసి ఇసుక ఏమైనా సన్న ఇసుకుంటుందని చెప్పేసి గాలించేసి ఆరబోసేయాలండి. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వన్ డేలోనే ఎండిపోతాయి. ఇంకా మిల్లాడిచ్చేసి రోజు మధ్యాహ్నం టైంలో ఒక గ్లాస్ రాగి జావన్న తాగాలండి, ఒంటికి చలవ చేస్తుంది కదా. ఎండలు బాగా ఉన్నాయండి ఈ సంవత్సరం. సో ఇంకా సబ్జా గింజలు అయిపోయిన తర్వాత ఇంకా మా వారు గట్టిగా అడుగుతారనమాట, ఇంక అప్పుడన్నా చేసేయాలి. అయితే ఇంక ఈ లోపు సబ్జా గింజలు కూడా నానిపోయాయి, అదే పంచదార కూడా కరిగిపోయిందనమాట. రేవతికి గ్లాస్లో పోసి ఇచ్చేసానండి. తనేమో గొడవ పెట్టేసింది. అందరికీ గాజు కప్పుల్లో ఇచ్చేసానండి, కొంచెం స్పెషల్గా ఉంటుందని చెప్పేసి. తనకొక్కదానికి పగులుతుందేమోనని చెప్పేసి మామూలుగా స్టీల్ గ్లాస్లో ఇచ్చాననమాట. తను కొంచెం అలిగింది, అందరికీ గాజు కప్పుల్లో ఇచ్చేసావు, నాకెందుకు స్టీల్ గ్లాస్లో ఇచ్చేసావు అని చెప్పేసి మళ్ళీ తను కూడా ఒక గాజు గ్లాస్ తెచ్చుకుంది. తెచ్చుకొని ఇంకా దాంట్లో తాగేసిందనమాట. సబ్జా గింజలు కలుపుతూ ఉన్నప్పుడు మధ్యలో మిక్సీ జార్ తీసుకొని మళ్ళీ కొంచెం మిక్సీ పడుతూ ఉన్నాను కదండి, ఆ పెసలు కొంచెం గ్రైండర్లో మెదగట్లేదు, గట్టిగా అయిపోతుంది పిండి, వాటర్ పోస్తేనేమో జారైపోతుందేమో అని చెప్పేసి అత్తయ్య గారు ఏం చేశారంటే కొంచెం మిక్సీ పట్టు అని చెప్పారు. అందుకని ఒక రౌండ్ అయితే మిక్సీ పట్టేశాను అనమాట. ఇంక తర్వాత అది ఇది కూడా కలిపేశానండి పిండి వచ్చేసి. ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు అవన్నీ కూడా కట్ చేసుకున్నాను. అయితే ఇంట్లో పచ్చిమిర్చి అయితే లేవండి, రెండే ఉన్నాయన్నమాట. మనకి గారెలు అంటే పచ్చిమిర్చి ఎక్కువగా ఉంటే బాగుంటుంది కదా. నేను కూడా చూసుకోలేదండి, ఫ్రిడ్జ్లో ఉన్నాయనుకున్నాను, తీరా చూస్తే మూడు ఉన్నాయన్నమాట. ఇంకా అవి సరిపోవు అని చెప్పేసి మా వారు ఎండుమిర్చి కలిపేసి చేసేసి ఏం కాదు, ఇంకా ఎండగా ఉంది కదా ఇప్పుడైతే నేను పోలేనమ్మా అని చెప్పేశారు. సర్లే అని చెప్పేసి తేజకాయలు ఒక పది కాయలు అయితే ముక్కలుగా కట్ చేసి కలిపేశానండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, కొంచెం కరివేపాకు, అలాగే కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి మొత్తం కలిపేసుకున్నానండి. అయితే ఫస్ట్ గిన్నెలో బాగా ఎక్కువైపోయిందనమాట, మళ్ళీ వేరే గిన్నెలోకి మార్చుకున్నాను ఫ్రీగా ఉంటుందని చెప్పేసి. ఇక గారెల పిండి అయితే కలిపేసి ఇదిగోండి కొంచెం ముందు మావయ్య గారికి అయితే చేస్తున్నానండి. కొంచెం ఉప్పు కారం అన్నీ కూడా తక్కువ వేసాను అనమాట మావయ్య గారి కోసం అని చెప్పేసి. మా మావయ్య గారు కొంచెం ఉప్పు కారాలు తక్కువ తింటారులేండి, అందుకని చెప్పేసి ఒక రెండు వాయిలు మావయ్య గారికి అయితే వేసాను. తర్వాత మళ్ళీ కొంచెం ఉప్పు కలుపుకొని మేము వేసుకున్నాం అనమాట. అలాగా గారెలు ఒక్కదాన్నే చేసుకుంటూ ఉన్నానండి. అత్తయ్య గారేమో గారెల పిండి గ్రైండర్ బట్టి నాకు ఇచ్చేసారండి. మళ్ళీ అదే గ్రైండర్లో ఇడ్లీకి వేస్తూ ఉన్నారనమాట. గ్రైండర్ పడుతూ ఉన్నారు, మళ్ళీ కడగడం మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి అదే గ్రైండర్లో ఇడ్లీ కూడా వేసేస్తూ ఉన్నారనమాట. అలాగా గారెలు అయితే రెడీ అయిపోతూ ఉన్నాయండి. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి డైలీ రొటీన్ అనమాట. పిల్లలు స్కూల్ లేదు కాబట్టి మార్నింగే ఇంకా ఊడ్చేసి కల్లాపైతే చల్లేస్తూ ఉన్నానండి. మొన్నటి వరకు పిల్లలకి స్కూల్ ఉంది కాబట్టి నైటే ఊడ్చేసి చల్లేసి ముగ్గు అయితే వేసేదాన్ని. ఇంకా ఉదయాన్నే వాళ్ళకి టిఫిన్లు, బాక్సులు అవన్నీ కట్టడం ఉంటుంది కాబట్టి, రెడీ చేయడం ఉంటుంది కాబట్టి లేట్ అయిపోతుందని చెప్పేసి నైటే చేసుకునేదాన్ని ఈ పనులన్నీ కూడా. సో ఇప్పుడు ఖాళీ కాబట్టి ఉదయాన్నే ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే ఇదిగోండి బ్రష్ చేసేసి ఇంటి ముందుకు వచ్చేసి అంతా ఊడ్చేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. స్కూల్ ఉన్నా లేకపోయినా మార్నింగ్ ఫైవ్కే లెగుస్తానండి. ఫస్ట్ నుంచి కూడా అలా అలవాటు అయిపోయింది కాబట్టి ఆ టయానికే మనకి మెలకు వచ్చేస్తుంది. ఇంకా లేచిన వెంటనే ఇంక ఇంటి ముందుకు వచ్చేసాను అనమాట ఈరోజు. ఇంక ఇదంతా ఊడ్చేసిన తర్వాత షెడ్ దగ్గరికి అయితే వెళ్ళాలండి. మా వారు పాలు పిండుతూ ఉంటారు కాబట్టి నేను కొంచెం చెక్క తౌడు వేస్తూ ఉంటే పాలు పిండేస్తారు. చెప్పాను కదా దూడలు చనిపోయాయని చెప్పేసి. మొత్తం ఐదు గేదెలు ఉన్నాయండి. ఐదు గేదెలు కాస్త మూడు గేదెలు అయ్యాయి. రెండు గేదెలు అమ్మేశారులేండి. ఒకటేమో వేసుకుపోయిందండి, ఫోర్ మంత్స్ ప్రెగ్నెన్సీ పోయిందనమాట. ఇంకా తర్వాత దాన్ని సంవత్సరం పొడుగుతా మేపుతూనే ఉండాలి, అది కట్టట్లేదని చెప్పేసి ఇంకా అమ్మేశారు. ఇంకొకటి అయితే అసలు ఫస్ట్ నుంచి కూడా కట్టట్లేదంట, అందుకని చెప్పేసి అమ్మేశారండి. రెండు గేదెలు అయితే అమ్మేశారు. ప్రస్తుతం అయితే మూడు గేదెలు ఉన్నాయండి. దాంట్లో ఒక్కటే ఇస్తుందన్నమాట మంచిగా. మిగిలిన రెండు ఒకటేమో కట్టింది, ఇప్పుడు ఫైవ్ మంత్స్ ప్రెగ్నెన్సీ అనమాట. ఇంకొకటేమో కట్టలేదు కానీ దూడ చనిపోయి ఒక త్రీ మంత్స్ అవుతుందన్నమాట. అదేమో సరిగా ఇవ్వట్లేదు, ఒక లీటరు లీటర్న్నర అలా ఇస్తుంది. ఇంకా దానికి తౌడు చెక్క వేసేసి నేను వేస్తూ ఉంటే ఇంకా మా వారు పాలు పిండుతారనమాట. ఆ లీటర్ అయినా ఇస్తుంది. ఇంకా అవి ఇంట్లో సరిపోతాయి అనమాట. టూ లీటర్స్ దాకా ఇంట్లో సరిపోతాయండి మాకు. ఇంకా మిగిలిన ఒక సిక్స్ సెవెన్ అవుతున్నాయి అనమాట మొత్తం కూడా. అది కూడా ఒక పూటేనండి, మార్నింగ్ టైంలోనే, మళ్ళీ ఈవినింగ్ ఇవ్వవు అనమాట. మా ఇంటి పక్కన వాళ్ళకు కూడా గేదెలు ఉన్నాయండి. వాళ్ళు కూడా ఒక పది లీటర్ల దాకా ఇస్తారనమాట మా వారికి. మా వారు సారపాక వెళ్ళి అమ్ముకొని వస్తారు కాబట్టి మా వారికే ఇచ్చేస్తారు. మా వారు కూడా వాళ్ళ పాలు తీసుకెళ్ళి అమ్మేసి ఇంటికైతే వచ్చేస్తారనమాట. అప్పుడు గేదెలు ఎక్కువగా ఉన్నాయి, పాలు కూడా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి భద్రాచలము, సారపాక అన్ని ఖాతాలకు పోసేసి వచ్చేసరికి తొమ్మిదిన్నర పది అయ్యేది. ఇప్పుడు పాలు తగ్గిపోయాయి కాబట్టి సారపాక దాకే వెళ్ళి ఖాతాల వాటికి పోసేసి వచ్చేస్తున్నారనమాట. ఇంటి ముందు కల్లాపు కూడా చల్లేసానండి. ఇప్పుడు షెడ్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంకా మా వారికి షెడ్ దగ్గర నుంచి వచ్చిన తర్వాత కాఫీ పెట్టి ఇచ్చేసాను. మా వారు సారపాక అయితే వెళ్ళారు. నేను ఒకసారి ఇల్లంతా కూడా ఊడ్చేసిన తర్వాత ఇదిగోండి సిక్స్ థర్టీ క్వార్టర్ టు సెవెన్కి మాకు గోదావరి నీళ్ళు అయితే వస్తాయండి. నిన్న రాలేదు, మళ్ళీ ఈరోజు వస్తాయో రావో అన్నట్టుగా ఉన్నాను. బిందెలు కడగలేదనమాట. ఇంకా ఇప్పుడే ఇస్తున్నారనమాట. ఇంక అందుకని చెప్పేసి త్వరగా బిందెలు కడిగేస్తూ ఉన్నాను. ఒక్కొక్కసారి రావండి, ఒక్కొక్కసారి పైపులు పగిలాయనో లేకపోతే గోదావరి వాటర్ లేవనో ట్యాంక్లో ట్యాంక్ క్లీన్ చేస్తున్నామని చెప్పేసి మంత్లీ త్రీ టైమ్స్ అయితే రావు, అప్పుడు ఇబ్బంది అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి ముందుగానే ఎక్కువగా పట్టేసుకుంటూ ఉంటాము. మొత్తం ఆరు బిందెలు పడతామండి, నాలుగు బిందెలు పడతామన్నమాట. రెండు బిందెలు బట్టి టిన్ను ఉందన్నమాట, దాని నిండా పట్టేస్తాము. గోదావరి వాటర్ ఎప్పుడైతే రావో అప్పుడు ఆ టిన్లో నీళ్లు వాడుకుంటాం అనమాట. నిన్న రాలేదని చెప్పాను కదా, ఆ టిన్లో వాటర్ రెండు బిందెలు అయ్యాయండి. అవి కాచి చల్లార్చి తాగేసామన్నమాట. ఈ రోజు కూడా వస్తాయో రావో అనుకుంటూ ఉన్నామండి. ఇంకా రాకపోతే సారపాక వెళ్ళాలండి. సారపాక సెంటర్ కాదులే కానీ ఇంకా యువతలేనండి, జామాయిల తోట ఉంది, అక్కడ ఒక పెద్ద ట్యాంకీ ఉందన్నమాట. అక్కడ పట్టుకుంటూ ఉంటారు. గోదావరి వాటర్ ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ దాకా రాలేదనుకోండి, ఇంకా అక్కడికి వెళ్ళి క్యూలో నుంచుంటారనమాట. పెద్ద పెద్ద టిన్నులు పట్టుకొని రెండు మూడు టిన్నులు వేసుకొని వస్తారు. ఆ టిన్నులన్నీ నింపుకొని వెళ్తారనమాట, బండి మీద పెట్టుకొని వెళ్తారు. ఇంకా మేము కూడా వెళ్ళాలన్నమాట, అక్కడికి వెళ్ళాలి. ఒక వెళ్ళటం ఒక పావు గంట, రావడం ఒక పావు గంట. అక్కడ క్యూలో ఎక్కువ జనం ఉంటే ఇంకొక లేట్ అయిపోతుంది, ఒక హాఫ్ అన్ అవర్ పైనే పట్టిద్ది అనమాట. అందుకే గోదావరి వాటర్ వచ్చినప్పుడు ఎక్కువగా పట్టుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటామండి. ఇంకో టూ డేస్ రాకపోయినా కానీ ఇబ్బంది లేకుండా ఉండేటట్టు చేసుకుంటాము. అయితే ఈరోజు కూడా ఒక మూడు బిందెలు అయితే పట్టేశానండి. ఇంకా బిందెలు పట్టనే లేదు, అప్పుడే సన్నగా వచ్చేస్తున్నాయి, భయం వేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ కింద పట్టేస్తూ ఉన్నాను. నిజంగా అండి ఎండాకాలం నాలుగైదు బిందెలు తాగేస్తున్నామండి మేమైతే. ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి సగం తాగేస్తున్నారు, సగం పారబోస్తున్నారు. టిన్ను పట్టేశానండి, ఇంకా రెండు బిందెలు పట్టేసి ఇంట్లో పెట్టేశాను. ఇంకా మూడో బిందె నాలుగో బిందె సన్నగా వచ్చేసేయాలండి అమ్మయ్య అనుకున్నాను. ఇంకా బిందెలన్నీ ఇంట్లో పెట్టేసిన తర్వాత పిల్లలకి టిఫిన్ పెడుతున్నానండి. రేవతికి అయితే ఇడ్లీ పెట్టి ఇచ్చేసాను. అరుణ్కేమో ఇడ్లీ అంటే వద్దన్నాడు ఫస్ట్, తర్వాత మళ్ళీ టీవీ చూస్తే తింటానులేమో పెట్టి ఇచ్చేసేయి, నువ్వు రొట్టె వేసేసరికి లేట్ అయిపోతుందిలే అని చెప్పేశాడు. సర్లే అని చెప్పేసి వాడికి ఒక నాలుగు ఇడ్లీ పెట్టి చట్నీ వేసి ఇచ్చేస్తూ ఉన్నానండి. ఇంకా నా కోసం అని చెప్పేసి రొట్టె వేసుకుంటూ ఉన్నాను. నాకు కూడా ఇడ్లీ అంటే అంత పెద్దగా ఇష్టం ఉండదండి, ఎప్పుడైనా ఇంకా తప్పని పరిస్థితిలో ఒకటి రెండు తింటానన్నమాట. అయితే ఈరోజు ఇంకా రొట్టె వేసుకుంటూ ఉన్నానండి, మందంగా దెబ్బ రొట్టెలాగా సిమ్లో పెట్టేసి రొట్టె వేసుకుంటూ ఉన్నాను. పిల్లలకి చెప్పేస్తే వాళ్ళు టైం పట్టిద్దని చెప్తే వాళ్ళు వద్దులేమ్మా ఇడ్లీ పెట్టి ఇచ్చేసామని చెప్పేశారు. వాళ్ళకి పెట్టి ఇచ్చేసిన తర్వాత నాకు మందంగా ఒక రొట్టె అయితే వేసుకుంటూ ఉన్నానండి. మా వారికి కూడా ఇంకా రొట్టె వేసేద్దాం, తనకు ఒక్కరికి ఇడ్లీ ఎందుకులే అని చెప్పి ఇక్కడ ఒక ఉల్లిపాయను పచ్చిమిర్చి నాలుగు పచ్చిమిర్చి అయితే కట్ చేస్తూ ఉన్నానండి. మా అత్తయ్య గారిని కూడా అడిగాను, తనకు కూడా రొట్టె అని చెప్పింది. మా ఇంట్లో ఇడ్లీ పిండితో ఇడ్లీ తినేది మా మామయ్య గారు ఒక్కరేనండి ఇష్టంగా. ఇంకా అందరం కూడా రొట్టెలే వేసుకుంటాం అనమాట. ఇంకా దోశలు అయితే ఇంకా నాలుగైదు తింటానండి దోశలు. రొట్టెలు అనుకోండి మందంగా అయితే ఒకటి తింటాను, ఇంకా కొంచెం పలచగా ఉందనుకోండి పిండి ఒక రెండు వేసుకుంటానమాట.
నేను ఆనియన్స్ అలా వేసుకోనులే, కానీ మా వారికి అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర అవి వేసి ఇచ్చేస్తాను. నేను మామూలుగా ప్లేనే ఒక రెండు తినేస్తానమాట. మా అత్తయ్య గారు ఇడ్లీ తినేసారేమో అనుకున్నానండి, అడిగితే తినలేదని చెప్పేసింది. పిల్లలకి మావయ్యకి వేసాను ఇడ్లీ, నాకు నీకు అందరికీ రొట్టెలు వేసేయని చెప్పేసిందండి. ఇంక సర్లే అని చెప్పేసి నాకైతే వేసుకున్నాను కదా, ఇంకా మా వారికి ఇక్కడ కట్ చేస్తూ ఉన్నానండి. ఇంకా మా వారికి ఒకటి, అత్తయ్యకి ఒకటి వేస్తే సరిపోతుంది. చెప్పాను కదా ఇడ్లీ మా ఇంట్లో అస్సలు తినరండి, రొట్టెలు అయితే బాగా తింటారనమాట. ఇంకా పిల్లలకు కూడా స్కూల్ టైంలో కూడా చెరొక రొట్టె వేసి ఇచ్చేస్తానండి, చక్కగా తినేస్తారు. ఇడ్లీ అనుకో ఇంకా నేను దగ్గరుండి పెట్టాలి, అది కూడా పిల్లలు ఇద్దరు క్వైట్ ఆపోజిట్ అనమాట. అరుణేమో కొంచెం పంచదార నెయ్యి వేసుకొని తింటాడు, రేవతి ఏమో పల్లి చట్నీ కావాలి. మా వారికి అయితే రెండు ఉండాలండి, పల్లి చట్నీ ఉండాలి, నెయ్యి పంచదార రెండు ఉండాలన్నమాట. రెండు ఇడ్లీతో చట్నీ, రెండు ఇడ్లీతో పంచదారతో తింటారనమాట నెయ్యి వేసుకొని. వీళ్ళకైతే ఎప్పుడో ఒకసారి ఇడ్లీ పెట్టి ఇచ్చేస్తాను, నేనైతే రొట్టె వేసుకుంటానండి. ఇంకా అలాగా రొట్టె సిమ్లో పెట్టేసి ఇంటి వెనుకకైతే వచ్చానండి. ఇప్పుడు ఏంటి అంటే గేదెలకు అన్నం వండేస్తూ ఉన్నాను. నిన్న వండేసింది మా వారు పెట్టలేదు, అది పాడైపోయిందండి. జొన్నలు కేజీ, బియ్యం కేజీ, రెండు కేజీలు అన్నం వండేస్తానమాట గేదెలకి. పాలు సరిగా ఇవ్వట్లేదు కదా, ఇంకా ఇది కూడా లేకపోతే ఇంకా ఇవ్వవని చెప్పేసి. పచ్చిగడ్డి కూడా లేదండి, ఇంకా ఎండాకాలం కాబట్టి తడి పెడుతూ ఉన్నాం కానీ బీటల వారిపోయిందనమాట చేను మొత్తము. ఇంకా కొంచెం దానా ఎక్కువ పెట్టేసామనుకోండి పాలు ఎక్కువ వేస్తాయని చెప్పేసి. ఇంకా స్టోర్ బియ్యం ఉంటాయి కదా, స్టోర్ బియ్యం ఒక కేజీ, జొన్నలు ఒక కేజీ, రెండు కేజీల అన్నం అయితే వండేస్తానండి. అయితే ఫస్ట్ తెపాల్లో వాటర్ పెట్టేసామనుకోండి తెపాలు నల్లగా మాడిపోతుంది, తోమేటప్పుడు ఇబ్బంది అవుతుందని చెప్పేసి ముందు కాగులో పెట్టేశానమాట. అది తోమే పని లేదు కదా, అంటే ఎప్పుడో ఒకసారి తోముతానులే కానీ ఇంకా మరీ రోజు తోమాలంటే తోమలేం కదా. తెపాలైతే టూ డేస్కి త్రీ డేస్కి ఒకసారి తోముతానండి. దానికి బూడిద కొంచెం సరుపు వేసి మొత్తం రాసేసాను మసి పట్టకుండా. దాంట్లో బాగా మసులుతున్నప్పుడు నీళ్ళు పోసేసి ఇంకా బియ్యం పోసేసాను అనమాట అన్నం వండడానికి. ఈ ఎండాకాలం పుల్లలు కొన్నామండి, జామాయిల పుల్లలు. మా ఇంటి పక్కనే జామాయిల తోట ఉంది, నరికిచ్చేసారు. ఇద్దరు మనుషులను పెట్టి వేర్పిచ్చేసి మొత్తం ఒక ట్రాక్టర్ మీద తీసుకొచ్చి వేపించామన్నమాట. మొత్తం రెండు వేలు అయ్యాయండి. అంటే ఈ పుల్లలే కాదులేండి, ఇంటి ముందు కూడా పుల్లలు ఉన్నాయి. అవి కొన్ని తీసుకొచ్చానమాట, ఇంట్లో వేసుకున్నాను దగ్గరగా ఉంటుందని చెప్పేసి. అవైతే కొన్ని ఇంటి ముందే ఉన్నాయి. ఇంకా రోజు కొన్ని కొన్ని తెచ్చుకొని ఇక్కడ వేసుకుంటున్నాను. మనకి అవసరమైనప్పుడు మళ్ళీ ఇంటి ముందుకు వెళ్ళడం ఎందుకులే అని చెప్పేసి సాయంత్రం టైంలో కొన్ని తెచ్చుకొని ఇంటి వెనుకైతే వేసుకుంటున్నానండి. ఇంకా ఈజీగా ఉంటుందన్నమాట. రోజు ఒక పది పదిహేను అలా తెచ్చుకుంటున్నాను అనమాట. రోజు సాయంత్రం అనుకో చల్లగా ఉంటుంది కాబట్టి. పెద్ద పెద్ద పొలాలండి, అవి నరికించుకోవాలంటే మళ్ళీ నరికించినందుకు ఒక నాలుగు వందలు అడుగుతారండి, కూలి అడుగుతున్నారు. ఇంకా ఎందుకులే పోయలేమంటే బర్రను మండిపోతాయి కదా అని చెప్పేసి ఇంకా అలా తెచ్చుకొని వేసుకుంటున్నాను ఒకదాన్నే. మా వారు కూడా సారపాక నుంచి ఇప్పుడే వచ్చేసారండి. మా వారికి కూడా సిమ్లో పెట్టేసి రొట్టె వేస్తూ ఉన్నాను.
అరుణ ఇక్కడే ఉన్నవారా? దీంట్లో దీంట్లో అడిగి తీసుకెళ్ళి ఇంట్లో మంచం మీద మళ్ళీ రా, దుప్పట్లు ఇస్తా. వస్తున్నా ఉండు, పడతేస్తున్నా.
నా తల మీద పెట్టమ్మా. అది కాదు, ఇది పెట్టు. వస్తున్నా.
రాత్రి కూలర్ చెడిపోయిందండి, అందుకని చెప్పేసి డాబా మీద పడుకున్నాము. రూమ్లో ఫ్యాన్ ఉంది కానీ ఆ ఫ్యాన్ వేడి మామూలుగా లేదండి. మామిడికాయలు మగ్గేస్తాం కదా అలా ఉందన్నమాట. ఆ వేడికి పిల్లలు పడుకోలేకపోయారు, అందుకని చెప్పేసి అందరం కలిసి డాబా ఎక్కేసాము. ఇంకా చేపలు దిండ్లు అన్నీ తీసుకొని వెళ్ళామన్నమాట. కింద కొంచెం వేడిగా అనిపించింది పడుకునేటప్పుడు, అంటే స్లాబ్ వేడిగా ఉంటుంది కదా, వేడిగా ఉంది. కానీ రూమ్లో కంటే కొంచెం బెటర్లే అండి, పైన చల్లటి గాలి అయితే వచ్చేసింది. కూలర్కి ప్రాబ్లం ఏంటంటే కూలర్కి పైన వాటర్ వెళ్తూ ఉంటాయి కదా, అవి ఫ్యాన్ రెక్కల మీద పడుతున్నాయి అనమాట. అవి పడగానే టప్ టప్ అని శబ్దం వచ్చేసి ఎంసీబీ పడిపోతుందండి, మెయిన్ పడిపోతుంది అనమాట. అలాగా త్రీ టైమ్స్ అయితే జరుగుతూ ఉందన్నమాట. ఇంకా నిద్ర టైం కదండి, ఇంకా రిస్క్ తీసుకోవడం ఎందుకులే అని చెప్పేసి పిల్లల్ని తీసుకుని టెర్రస్ మీదకి అయితే వెళ్ళామండి. చక్కగా చల్లటి గాలి అయితే వచ్చిందండి. మా ఇంటి చుట్టూ కూడా అన్ని చెట్లేనండి, చూసారు కదా, అన్ని చెట్లే ఉన్నాయన్నమాట. మా ఇంటి ముందు పెద్ద గాని చెట్టు ఉంది. సో చెట్లు ఉండడం వల్ల గాలి అయితే బాగానే వచ్చేసిందండి. దోమలు కూడా ఏం లేవు టెర్రస్ మీద. సో ఇంకా అలాగా దుప్పట్లు కొంచెం ఆరిన తర్వాత, అంటే పొద్దున్నే కొంచెం చల్లగా ఉన్నాయని చెప్పేసి అలానే ఉంచేసామండి. ఉదయం మామూలుగానే వచ్చేసాము. బాటిల్స్ ఉంటాయి కదా, అవి తీసుకొని వచ్చేసామన్నమాట. తర్వాత ఒక వన్ అవర్ తర్వాత వెళ్ళి దుప్పట్లు, దిండ్లు, చేపలు అన్నీ కూడా తీసుకొచ్చాము. ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి అలానే ఉంచేసామనుకోండి, అన్ని పొట్లపై పాడైపోతాయి అని చెప్పేసి నేను అరుణ్ కలిసి దుప్పట్లు, దిండ్లు, చేప కూడా తీసుకొచ్చామన్నమాట. కిందికి తీసుకొచ్చిన తర్వాత పిల్లలిద్దరికీ స్నానం చేయించేసానులేండి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి వంట అనేది స్టార్ట్ చేశాను. ఈరోజు వంట వచ్చేసి చెప్పాను కదండి, పెసరు గారెల పులుసు అనమాట. నిన్న గారెలు చేసేటప్పుడు గారెల పులుసు తినాలనిపించిందండి. మా అత్తయ్య గారికి చెప్తే సరే ఒక పది గారెల దాకా పక్కన పెట్టేసేయని చెప్పారు. ఇక పెసర గారెలన్నీ రెడీ అయిపోయిన తర్వాత పది గారెలు పక్కన పెట్టేశారనమాట. సో ఇంకా ఈరోజు గారెల పులుసు గారెలన్నీ కూడా ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. ఒక గారెని నాలుగు ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇక చింతపండు కూడా నానబెట్టేసుకున్నానండి. ఇదిగోండి, ఇక తాలింపు అయితే వేస్తున్నానండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, చిన్నులపాయలు అయితే తాలింపు అయితే వేస్తూ ఉన్నాను. పక్కన స్టవ్ మీద దొండకాయ కర్రీ చేస్తూ ఉన్నానండి. దొండకాయలు మా చెట్టు ఓ పావు కేజీ దాకా దొరికాయండి, పండిపోతున్నాయని చెప్పేసి ఇక అవి కూడా దొండకాయ పాలు పోసి చేద్దాంలే గుజ్జుగా ఉంటుందని చెప్పేసి ఇంకా దొండకాయలు పొడుగ్గా కట్ చేసి అది కూడా తాలింపు వేసానండి ఒకసారి.
పెట్టే.
అయితే మాకు కూడా అందిద్ది.
మనకు అందదు. తిప్పి పెట్టినానా? అటు అటుకెళ్ళి తిప్పి పెట్టాలిగా.
నాకు అందిద్ది.
గాలికి ఇటు పడితే అట్టే పోయిద్ది.
పోదు పోదు.
కొక్కి ఉంది అబ్బా.
పోదా?
నువ్వు అక్కడికి వెళ్ళి ఏం చేస్తుంటారు?
గడ్డి పెట్టాలి కదా లోపల.
గుళ్ళో కనబడుతుంది అసలు అది.
పిచ్చుకలు రావద్దు దాంట్లోకి.
వస్తే దీనికి సగం పెయింటింగ్ వేసాయి.
మా ఇంట్లో పిచ్చుకల గూడు ఉండేదండి పెద్దది. అదైతే ప్రస్తుతం పడిపోయింది. అది పడిపోయిన దగ్గర నుంచి కూడా అరుణ్ అట్టపెట్టెలతో పిచ్చుకల గూడు తయారు చేసేసి వాటికి ఇవ్వాలని కోరిక అనమాట. అవి ఎక్కడొస్తాయో చెప్పండి, వాటికి ఎక్కడ ఇష్టమైతే అక్కడ కట్టుకుంటాయి కదా. వన్ మంత్ బ్యాక్ ఇక్కడ సన్ సైడ్ కింద కట్టేసాయి అనమాట పెద్దగా. అవి గాలి దుమ్ముకి పడిపోయింది. సో తర్వాత అరుణ్ చాలా బాధపడ్డాడు. పిచ్చుకలు అన్నా కానీ జంతువులు అన్నా కానీ అరుణ్కి చాలా ఇష్టం అనమాట. సో ఇంకా వాళ్ళ నాన్న వాడిద్దరు కలిసి అట్టపెట్టెకి హోల్స్ చేసేసి కొసగట్టేసి పైకి పెట్టేశారనమాట. ఇప్పుడు పిచ్చుకలు వచ్చి దాంట్లో ఉండాలనుకుంటా. ప్రస్తుతానికి ఒకటి ఇంటి ముందు పెట్టేశారండి. ఇంటి వెనుకకు వస్తే ఎలాగో అని చెప్పేసి ఇంకో అట్టపెట్టె తీసుకొచ్చి దాని మీద కూడా ప్రయోగం చేస్తాడనమాట అరుణ్. వాటికి కూడా హోల్స్ చేసేస్తున్నాడు. సో అలాగా ఈ సమ్మర్ మొత్తం ఎంజాయ్ చేస్తున్నారనమాట పిల్లలు. ఇంకా కొన్ని బొమ్మలు అయితే వేశాడండి, డ్రాయింగ్ వేశాడు, ఇంకా శివలింగం తయారు చేసేసి వాటికి డెకరేట్ చేస్తున్నాడు అనమాట. ఏయో ప్రయోగాలు అయితే చేస్తున్నాడు. అవి కూడా నేను మీతో వీడియో రూపంలో షేర్ చేసుకుంటాను. ఉల్లిపాయలు మగ్గుతూ ఉండగానే కొంచెం పసుపు ఉప్పు వేసి మూత పెట్టేసేయండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యాక గారెలు ఉన్నాయి కదా, పెసర గారెలు, అవైతే ఒక ఏడు గారెలు అయితే తీసుకున్నానండి. మళ్ళీ ఎక్కువైపోతాయి గారెలు ఎక్కువైపోతాయి అని చెప్పేసి ఒక ఏడు గారెలు అయితే తీసుకున్నాను. ఒక గారెని నాలుగు ముక్కలుగా కట్ చేసి మొత్తం ఏడు గారెలు కూడా వేసుకున్నానండి. దాంట్లోనే కొంచెం బెల్లం కూడా వేసుకున్నాను. చింతపండు గుజ్జు ఒక కప్పు గుజ్జుకి నాలుగు కప్పులు వాటర్ అయితే తీసుకున్నానండి. కరెక్ట్గా సరిపోద్ది అనమాట. బెల్లం ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. కానీ చింతపండుతో చేసిన రెసిపీస్ ఉంటాయి కదండి, పులిహార గుజ్జులో అయినా మేము బెల్లం వేసుకుంటామండి. ఇలాగా పులుసుల్లోనూ కొన్ని కొన్ని పులుపు పచ్చళ్ళు ఉంటాయి కదా, వాటిల్లో కొంచెం బెల్లం వేసామనుకోండి తాలింపుల్లో సూపర్గా ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. బెల్లం ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసేయండి. బెల్లం వేసుకున్నామనుకోండి పుల్లగా లేకుండా బ్యాలెన్స్డ్గా ఉంటుందన్నమాట. సో కొంచెం బెల్లం వేసుకున్నాను. బాగా మగ్గిన తర్వాత ఒక కప్పు చింతపండు గుజ్జుకి నాలుగు కప్పులు వాటర్ అయితే తీసుకున్నానండి. కరెక్ట్గా సరిపోతుందన్నమాట. నేను తాలింపులో కరివేపాకు వేయడం మర్చిపోయాను. తాలింపులో వేసినప్పటికీ కూడా ఇలా పులుసు మరిగేటప్పుడు కొంచెం కరివేపాకు వేసామనుకోండి స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా గుమాయించి స్మెల్ రావాలంటే ఇలా పులుసు మరుగుతున్నప్పుడు చిటికెడు మెంతి పిండి అయితే వేయండి. పచ్చళ్ళలో మెంతి పిండి పట్టుకుంటాం కదా, అవైతే మేము ఎక్కువగానే పట్టుకుంటామండి. ఇలా పులుసులు చేసినప్పుడు మా అత్తయ్య గారు ఒక చిటికెడు వేస్తారనమాట. దానివల్ల టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. స్మెల్ అయితే గుమాయించి కొడుతుందనమాట. కొత్త వారైతే ఏం వేశారో చెప్పండి స్మెల్ రావడం కోసం అని అడుగుతూ ఉంటారనమాట. కొంచెం కరివేపాకు మెంతిపిండి అయితే వేసేయండి, స్మెల్ సూపర్గా ఉంటుందన్నమాట, టేస్ట్గా ఉంటుంది. సో ఈ టిప్ తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళైతే ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంకా పులుసు అంతా చిక్కబడిన తర్వాత ఇలాగా సర్వింగ్ బౌల్ సర్వ్ చేసుకున్నానండి. రేపు బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానే. Bye, take care, good night, sweet dream.